Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ two పార్ట్ thirteen. Poojitha ఆఫీస్లో ఉండగానే హర్ష ఒక ఫైల్ కోసమని ఇంటికొచ్చి తన రూమ్లో వెతుకుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన పూజిత హర్షతో, తమరిక్కడ ఏం చేస్తున్నారు బాస్? సారీ, ఇది ఇల్లు కదా, సో నువ్వు నాకు ఇప్పుడు బాస్ కాదు, చెప్పు ఇక్కడ ఈ టైంలో మా రూమ్లో నువ్వేం చేస్తున్నావు అని అడుగుతుంది పూజిత సీరియస్గా. హర్ష మనసులో, మా రూమ్ అంటే ఈ అమ్మాయి ఇంకా నన్ను కనిపెట్టలేదా, మరి నన్నెవరు అనుకుంటుంది అనుకుంటూ పూజిత ఏం చెబుతుందో అని చూస్తూ ఉంటాడు హర్ష. నిన్నే చెప్పు అని, అవును నువ్వు మా ఆయనకేమవుతావు, అన్నయ్య లేక తమ్ముడివా అని అడుగుతుంది. హర్షకు అప్పుడు అర్థమవుతుంది పూజిత తనని వినోద్ ప్లేస్లో ఊహించుకుంటుందని. తన భర్త ఎవరో తెలియకపోయినా ఆ భర్తకు ఒక బ్రదర్ ఉన్నాడు, అది నేనే అని అనుకుంటుంది అని అనుకొని కొంచెం ఊపిరి పీల్చుకుంటాడు. హలో, ఈ లోకంలోనే ఉన్నావా, చెప్పు ఏమవుతావు ఆయనకు అంటుంది పూజిత. అదేదో మీ ఆయన్ని అడుగు అని అంటాడు హర్ష. పూజిత కొంచెం కోపంగా చెప్తావా లేదా అని అడుగుతుంది. హర్ష మనసులో, ఇప్పుడు నేను తమ్ముడిని అని చెప్తే కట్టుకున్న పెళ్ళాన్ని వదిన అని పిలవాల్సి వస్తుంది అని అనుకొని అన్నయ్యనవుతాను అని చెప్తాడు. నిన్ను చూస్తే నాకు కూడా అలానే అనిపించింది, నువ్వే పెద్దోడు అయ్యుంటావని. అంటే మీరు నాకు బావగారన్నమాట అని అంటుంది పూజిత. పూజిత బావగారు అన్న దగ్గర ఆగిపోయి ఏదో పరవశానికి లోత లోనవుతున్నట్టు తనని అలానే చూస్తూ ఉంటాడు హర్ష. హలో బావగారు, ఏంటండి ఏదో షాక్ కొడుతున్నట్టు ప్రతిసారి అలా స్ట్రక్ అయిపోతున్నారు అంటుంది పూజిత. హర్ష తేరుకొని, అయినా ఏంటి నువ్వు ఇప్పటి వరకు నువ్వు అని రెస్పెక్ట్ లేకుండా పిలిచి సడన్గా రెస్పెక్ట్ ఇచ్చేసి బావగారు అంటున్నావు అంటాడు హర్ష. అంటే ఇప్పటి వరకు మీరు నాకేమవుతారో తెలియదు కాబట్టి అలా అన్నాను, ఇప్పుడు మీరు మా ఆయన కంటే పెద్దవారు కదా అని బావగారు అంటున్నాను, లేదంటే మిమ్మల్ని అని ఏదో అనబోతుండగా హర్ష ఎక్కడ తనని మరిదిగారు అని అనేస్తుందోనని మధ్యలో టాపిక్ మారుస్తూ, ఆ పూజిత నాకు ఇప్పుడు టైం లేదు, మొన్నొకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఫైల్ మర్చిపోయి వెళ్ళిపోయాను, అందుకే తమ్ముడిని ఈ ఫైల్ తీసి లాకర్లో పెట్టమన్నాను, అందుకే ఇప్పుడు తీసుకోవడానికి వచ్చాను అని కవర్ చేస్తాడు హర్ష. అవునా, అదేదో నన్నే అడిగితే రేపు తెచ్చి ఉండేదాన్ని కదా అంటుంది పూజిత. అంటే ఈ ఫైల్ ఇప్పుడే కావాలి అందుకే అని చెప్పి, అవును ఆఫీస్ అవ్వడానికి ఇంకా టైం ఉంది కదా, మరి నువ్వు అప్పుడే ఎలా వచ్చావు అంటాడు హర్ష. అంటే నాకు కొంచెం హెడేక్గా అనిపించి మీరు లేరని చెప్పి వినోద్ సార్ని అడిగి పర్మిషన్ తీసుకొని వచ్చేసాను అంటుంది పూజిత. ఓ ఓకే, నాకు టైం అవుతుంది, నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు హర్ష.
నెక్స్ట్ డే ఆఫీస్లో పూజితకు వర్క్లో ఏదో డౌట్ వచ్చి హర్షని అడుగుదామని హర్ష క్యాబిన్కి వస్తుంది. కానీ అక్కడ హర్ష కనిపించడు. అక్కడ హర్ష లేడు అనుకుని పూజిత వెళ్ళిపోవడానికి వెనక్కి తిరుగుతుంది. అప్పుడే హర్ష పర్సనల్ రూమ్లో ఏదో పగిలినట్టు సౌండ్ వచ్చి ఏమైందబ్బా అనుకుని రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ హర్ష తన టీషర్ట్ తల దగ్గర ఇరుక్కుపోయి దాన్ని తీయడానికి తిప్పలు పడుతూ ఉంటాడు. అది చూసిన పూజిత హా అని గట్టిగా అరిచి కళ్ళు మూసేసుకొని సారీ సారీ అని చెప్పి వెళ్ళిపోతుంటే హర్ష ఏ మెంటల్ ఒకసారి ఆగు అని గట్టిగా అరుస్తాడు. పూజిత హర్ష వైపుకు తిరగకుండానే ఏంటి సార్ త్వరగా చెప్పండి అంటుంది కాస్త చిరాగ్గా. నా టీషర్ట్ ఇరుక్కుపోయింది, వచ్చి ఇది లాగు అని అంటాడు. పూజిత షాకై నేనా, నెవర్, నేను లాగను అని చెప్పి వెళ్ళిపోతుంటే ప్లీజ్ పూజిత లాగు, నాకు ఇక్కడ ఊపిరి ఆడడం లేదు అని అంటాడు కాస్త రిక్వెస్ట్గా. పూజిత మనసులో ఛ నీ ఊపిరి నా చావుకొచ్చింది అని తిట్టుకొని వెళ్ళి కళ్ళు మూసుకొని హర్షకు కొంచెం దూరంగా నిల్చొని టీషర్టు లాగుతుంది. పూజిత కొంచెం చిరాకు కోపంతో గట్టిగా లాగడంతో అదన అది తన చేతిలోకి వచ్చి పూజిత వెనక్కి పడబోతే హర్ష పూజిత పడిపోకుండా పట్టుకోబోతాడు. అది చూసి పూజిత తనను తాను నిలదొక్కుకొని హర్ష వైపు చూసి I'm fine sir అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు పూజిత బుజ్జితో మాట్లాడదామని తన క్యాబిన్ నుండి బయటకు వస్తూ ఉండగా అక్కడ మూర్తి గారు ఫోన్లో ఎవరితోనో ఎస్ సార్, మా హర్ష సార్ వినోద్ సార్ ఇద్దరు ఓన్ కజిన్స్ అండ్ వినోద్ సార్కి కూడా ఈ కంపెనీలో హర్ష సార్తో ఈక్వల్ రైట్స్ ఉన్నాయి అంటాడు. సో ఫారెన్లో జరగబోయే మీటింగ్కి వినోద్ సార్ అటెండ్ అవుతారని చెప్పమన్నారు అని చెప్తూ ఉంటాడు. పూజిత ఆ మాటలు విని హర్ష వినోద్ ఇద్దరు ఓన్ కజిన్స్ అన్న దగ్గర ఆగిపోయి ఇంకేం వినకుండా ఆలోచిస్తూ ఉంటుంది. పూజిత మనసులో హర్షకు వినోద్ కజిన్ అయితే ఈ వినోద్ ఎవరు అనుకుంటుంది. హర్ష వినోద్తో ఏదో పని ఉండి తన క్యాబిన్ దగ్గరికి వెళ్తాడు. హర్ష వెళ్ళేటప్పటికీ అక్కడ వినోద్ క్యాబిన్లో పూజిత వినోద్ టేబుల్ ముందు కూర్చొని ఇద్దరు తెగ నవ్వుతూ ఉంటారు. అది చూసిన హర్ష మనసులో ఏంటి వీళ్ళిద్దరు ఇంతలా నవ్వుకుంటున్నారు, అయినా వీళ్ళెప్పుడు ఇంత క్లోజ్గా అయ్యారు అనుకొని వాళ్ళనే చూస్తూ ఉంటాడు. తర్వాత హర్షకి ఏదో డౌట్ వచ్చి మనసులో వామ్మో తింగరి పిల్ల నన్ను వినోద్ ప్లేస్లో ఊహించుకొని బావగారు అనుకున్నట్టుంది, ఇప్పుడు వినోద్ నాకు బ్రదర్ అవుతాడు అని ఏమైనా తెలిసి తనే తన భర్త అనుకొని అంత క్లోజ్గా మాట్లాడుతుందా ఏంటి అనుకుంటూ టెన్షన్గా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. హర్ష రావడంతో ఇద్దరు నవ్వడం ఆపేసి హర్ష వైపు చూస్తారు. హర్ష పూజిత పక్కన చైర్లో కూర్చొని ఏంటి ఇద్దరు తెగ నవ్వేసుకుంటున్నారు, ఆ జోక్ ఏంటో చెప్తే నేను కూడా నవ్వుతాను కదా అంటారు. ఒక క్లారిఫికేషన్, ఆఫీస్లో అందరికీ హర్ష వినోద్ ఇద్దరు ఫ్రెండ్స్ అని తెలుసు, కానీ వాళ్ళు రిలేటివ్స్ అని తెలియదు. ఏం లేదురా, నేనేదో టెన్షన్తో సాడ్గా కూర్చుంటే పూజిత వచ్చి జోక్స్ వేసి నన్ను నవ్విస్తుంది అని అంటాడు వినోద్. నీకేమున్నాయిరా టెన్షన్స్ అని అంటాడు హర్ష.
ఇంకేముందిరా నా పెళ్లి గురించి అనగానే పూజితకు పొరబోయి ఒక్కసారిగా దగ్గుతూ ఉంటుంది. పక్కనే ఉన్న హర్ష పూజిత నెత్తి మీద తడుతూ పక్కనే ఉన్న వాటర్ పట్టిస్తాడు. అది చూసిన వినోద్ మనసులో నాకు తెలుసురా ఈ అమ్మాయి ఖచ్చితంగా నిన్ను మార్చుకుంటుందని, లేదంటే నీకు ఇష్టం లేని అమ్మాయి కోసం ఇంత కేర్ తీసుకుంటావా అని అనుకుంటూ వాళ్ళనే చూస్తూ ఉంటాడు వినోద్. పూజిత కొంచెం టెన్షన్గా మీకు పెళ్ళేంటి సార్ అని అడుగుతుంది అయోమయంగా. మీరు కావాలనే అలా చెబుతున్నారు కదూ అని అడుగుతుంది వినోద్ని. హర్ష పూజిత ప్రవర్తన చూసి మనసులో వీడు పెళ్ళి అనగానే దీనికి పొలమారిందంటే కొంపదీసి నేను అనుకున్నట్టుగానే ఇది వీడిని తన భర్త అనుకుంటుందా ఏంటి, అబ్బా నాకు అస్సలు అర్థం కావడం లేదు, ఇది ఎందుకు వాడు పెళ్లి మ్యాటర్ ఎత్తితే అంత టెన్షన్ పడుతుంది అనుకుంటూ పూజితనే చూస్తూ ఉంటాడు. వినోద్ ఏదో చెప్పబోతుండగా తనకేదో ఇంపార్టెంట్ ఫోన్ వచ్చి ఇద్దరికీ చెప్పి పక్కకు వెళ్ళిపోతాడు. పూజిత కూడా హర్షతో నాకు కూడా కొంచెం పనుంది సార్ అని చెప్పి అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. ఆ రోజు కూడా ఆఫీస్ అయిపోయి అందరూ ఇంటికి గోయింగ్ అన్నమాట. నైట్ ఇంటికి వచ్చిన హర్ష డ్రెస్సింగ్ టేబుల్ పైన ప్యాకింగ్ చేసిన ఒక చిన్న గిఫ్ట్ బాక్స్ ఉండటంతో అది ఏంటా అని చూస్తూ దానిపైనే ఉన్న లెటర్ని చూసి ఓపెన్ చేసి చదువుతాడు హర్ష. అందులో ఏమండి మీరు గిఫ్ట్ బాక్స్ని మళ్ళీ నేను చెప్పేంత వరకు ఓపెన్ చేయకండి, ఒకవేళ నా మాట కాదని ఓపెన్ చేస్తే మీకు బాగా ఇష్టమైన వాళ్ళ మీద ఒట్టు అని రాసి ఉంటుంది. అది చదివిన హర్ష మనసులో ఇదేంటి ఇలా రాసింది అని అనుకుంటూ ఆ బాక్స్ని తీసుకెళ్ళి తన సీక్రెట్ లాకర్లో పెడతాడు. రెండు రోజుల తర్వాత హర్ష చెప్పినట్టుగా ప్రాజెక్ట్ సక్సెస్ పార్టీని చాలా గ్రాండ్గా అరేంజ్ చేయిస్తాడు. అక్కడికి ఎంతోమంది వీఐపీలు, ఇంపార్టెంట్ గెస్ట్లు, కంపెనీ స్టాఫ్ మెంబర్స్, అలాగే గవర్నమెంట్ ప్రాజెక్ట్ కావడంతో మీడియా కూడా అందరూ అటెండ్ అవుతారు. Harsha black colour suit and royal లుక్లో అమ్మాయిల కలల రాకుమారుడిలా ఉంటాడు. Charitha maroon colour long frock వేసుకొని స్టైల్కి ఫ్యాషన్కి బ్రాండ్ అంబాసిడర్లా తయారై వస్తుంది. పాపం మన పూజితకు పెళ్ళైపోయిందని బాధపడే ఆఫీస్ స్టాఫ్ బాబులందరూ చరిత హర్ష గర్ల్ ఫ్రెండ్ అని తెలియక తనకి సైట్ కొట్టుకునే పనిలో ఉంటారు. ఇక మన హీరోయిన్ పూజిత ఒక డిజైనర్ శారీ కట్టుకొని సింగిల్ స్టెప్ పెట్టుకొని కొంచెం లైట్ మేకప్తో కళ్ళకు కాటుకతో పాపిట్లో సింధూరంతో యమున గారి బలవంతంతో డైమండ్ సెట్ వేసుకొని పార్టీకి వస్తుంది. పార్టీలో ఉన్న అందరూ ఒక్క క్షణం పూజితను అలానే మెస్మరైజింగ్గా చూస్తూ ఉంటారు. మన హర్ష బాబు అయితే అసలు చూపే తిప్పుకోవడం లేదు. ఎక్కడ రెప్ప వేస్తే ఈ అద్భుతమైన అందం మిస్ అయిపోతాను అన్నట్టుగా. పక్కనే ఉన్న చరితను కూడా మరిచిపోయి పూజిత వైపు అలానే చూస్తూ ఉంటాడు హర్ష.
పూజిత అక్కడ పార్టీలో ఉన్న బుజ్జి దగ్గరికి వెళ్ళి బుజ్జితో మాట్లాడుతూ ఉంటుంది. పూజితను హర్ష అలానే చూస్తూ వినోద్తో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళ దగ్గరికి బేరర్ వచ్చేస్తాడు. హర్ష ఒక డ్రింక్ తీసుకోబోతుండగా అది కూలింగ్ లేదు, ఈ డ్రింక్ తీసుకోండి సార్ అని చెప్పి వేరే డ్రింక్ తీసి ఇస్తాడు బేరర్. హర్ష అది తీసుకుంటాడు. కొంతసేపటికి అప్పుడే అటుగా వచ్చిన చరిత హర్ష చేతిలో ఖాళీ గ్లాస్ చూసి తన ప్లాన్ సక్సెస్ అనుకొని ఎస్ అనుకుంటుంది. తర్వాత చరిత ఆ హోటల్లోనే ఒక రూమ్లోకి వెళ్ళి హర్షకు కాల్ చేసి కంగారుగా, Harsha Harsha please save me, నేను రూమ్ నెంబర్ ఫోర్ టూ ఫైవ్లో ఉన్నాను, ప్లీజ్ కమ్ ఫాస్ట్ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. హర్ష కంగారుగా చరితకి ఏమైంది అనుకొని తనకు కాల్ చేస్తూ ఆ రూమ్ వైపు వెళుతూ ఉంటాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. హర్ష రూమ్కి చేరుకొని లోపలికి వెళ్ళి చూస్తాడు. అక్కడెవరూ కనిపించరు. చరిత హర్ష వెనుకగా వచ్చి తనని గట్టిగా హగ్ చేసుకుంటుంది. హర్ష చరిత అనుకొని వెనక్కి తిరుగుతాడు. తన ముందుకు తిరిగిన హర్షను చరిత ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటుంది. చరిత అసలేమైంది, ఎందుకు నాకు కాల్ చేసి అలా మాట్లాడావు, ఇక్కడ చూస్తే అంతా నార్మల్గానే ఉంది, అసలు ఏమైందో చెప్పు అని అడుగుతూ ఉంటాడు హర్ష. అంతా నార్మల్గా మాట్లాడుతున్న హర్షని చూసి చరితకు డౌట్ వస్తుంది. ఏంటి ఇంకా డ్రింక్ ఎఫెక్ట్ చూపించలేదా అని. ఇప్పుడు నేనేం చేసినా హర్షకు తెలిసిపోతుంది, ఎందుకంటే తను ఇంకా స్పృహలోనే ఉన్నాడు అని అనుకుంటుంది చరిత. చెప్పు బంగారం, అసలేమైంది, నువ్వెందుకు భయపడుతున్నావు అంటాడు హర్ష. చరిత మనసులో ఇప్పుడు ఏం చెప్పి తప్పించుకోవాలా అని అనుకొని హర్షతో, అది హర్ష మరేమో నేను వాష్రూమ్కి అని ఈ రూమ్లోకి వచ్చిన వెంటనే బయట ఎవరో డోర్ క్లోజ్ చేశారు. నేను ఎంత ట్రై చేసినా డోర్ రాలేదు, అందుకే గట్టిగా కేకలు కూడా పెట్టాను, అయినా కూడా ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు, అందుకే నీకు కాల్ చేసి రమ్మన్నాను అని అంటుంది చరిత. అవునా, మరి నేను వచ్చేటప్పటికి డోర్ ఓపెన్లోనే ఉంది అంటాడు హర్ష. చరిత కంగారుగా, అది అది నువ్వు రావడం చూసి లాక్ చేసిన వాళ్ళు ఓపెన్ చేసి వెళ్ళిపోయినట్టున్నారు అని చెప్పి కవర్ చేసుకుంటుంది. హో అలాగా, సరే అసలు ఏం జరిగిందో ఏంటో పార్టీ అయిపోయాక నేను కనుక్కుంటాను, నువ్వు ఇలా ఒంటరిగా తిరగకు పద అని చెప్పి తనతో పాటు పార్టీలోకి తీసుకెళ్తూ ఉంటాడు హర్ష. చరిత మనసులో హర్ష తెలుసుకునే లోపే నేను సీసీ కెమెరాలో రికార్డ్ అయినది అంతా డిలీట్ చేయించేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక పార్టీకి వచ్చిన గెస్ట్లతో హర్ష మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడప్పుడు తన కళ్ళకు ఎంతో అందంగా కనిపిస్తున్న పూజితను తన ప్రమేయం లేకుండానే అలా చూస్తూ ఉంటాడు. హర్ష బిహేవియర్ చూసి చరితకు కోపం వచ్చి అక్కడి నుండి పక్కకు వెళ్ళి అక్కడున్న కొంతమంది ఆఫీస్ స్టాఫ్ అబ్బాయిలకు ఏదో చెప్పి పూజిత దగ్గరికి పంపించి తనకేదో కాల్ రావడంతో పక్కకు వెళ్ళిపోతుంది చరిత.
హర్ష ఎవరో ఇంపార్టెంట్ గెస్ట్ రావడంతో వాళ్ళతో మాట్లాడుతూ ఉండిపోతాడు. బుజ్జి పూజితతో వాష్రూమ్కి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోతుంది. పూజిత అక్కడే నించొని పార్టీని చూస్తూ ఉంటుంది. అక్కడికి చరిత పంపైన ఆ అబ్బాయిలు వచ్చి పూజితకు వినపడేలా ఒకడు ఇలా అంటుంటాడు. ఒరేయ్, ఈ అమ్మాయి తనకి పెళ్ళి అయిపోయింది అని చెప్పింది, కానీ ఎవరితో అయ్యిందో ఇంతవరకు ఎవరికీ చెప్పలేదేంట్రా అని అంటాడు. నాకు అదే డౌట్రా, పెళ్ళి అయిపోయి ఆఫీస్కి వచ్చినప్పుడు అడిగితే నా హస్బెండ్తో పార్టీ ఇప్పిస్తానని చెప్పింది అంటాడు మరొకరు. కానీ ఇప్పటి వరకు అతనెవరో చూపించలేదు, అట్లీస్ట్ పేరు కూడా చెప్పలేదంటాడు ఇంకొకడు. మరో అబ్బాయి, నాకు తెలిసి ఈ అమ్మాయి మొగుడు తనని పెళ్ళయ్యాక మూడు రాత్రులు బాగా ఎంజాయ్ చేసి వదిలేసి మళ్ళీ ఎవరినో తగులుకొని ఉంటారా అంటాడు. నువ్వు చెప్పింది నిజమై ఉంటుందిరా, పాపం కదరా అంటూ నవ్వుతూ ఉంటాడు ఒకడు. మరి ఇప్పుడు మొగుడు లేడు కదా, మరి ఆ లోటును ఎవరు తీరుస్తున్నారో అంటాడు రెండోవాడు. ఈ అమ్మాయి ఓకే అనాలి కానీ నేను రెడీరా అంటాడు మొదటివాడు పూజితను ఓరగా చూస్తూ నవ్వుతూ. దాంతో ముగ్గురు నవ్వుకుంటూ పూజితకు వినపడేలా చాలా అసభ్యకరంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పటికే వాళ్ళ మాటలతో పూజితకు కంట్లో నుండి నీళ్లు కారిపోతూ ఉంటాయి. పార్టీ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో అని సైలెంట్గా ఉంటుంది. అందులోనూ తనకు కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా కూడా ఉంటుంది. అలా బాధపడుతున్న పూజిత చేతిని పట్టుకొని ఎవరో కోపంతో ఈడ్చుకెళ్తున్నట్టుగా స్టేజి మీదకి తీసుకెళ్తారు. అందరూ ఏం జరగబోతుంది అని అటువైపే చూస్తూ ఉంటారు. పూజిత కూడా తనని ఎవరు తీసుకొచ్చారా అని కన్నీళ్లు తుడుచుకొని చూడ్డానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ తీసుకువచ్చిన వ్యక్తి మైకులో your attention please, I want to share an important matter అని చెప్పి, మీలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు, అందుకే చెబుతున్నా, I am married and అని తన పక్కనే ఉన్న పూజిత భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకొని she is my wife Poojitha Harshavardhan Varma అని చెప్తాడు. ఆ మాట వినగానే పూజిత ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకొని మరీ చూస్తుంది హర్ష వైపు. అప్పటి వరకు తనని ఎవరు తీసుకొచ్చారా అని అనుకుంటూ చూడ్డానికి ట్రై చేస్తూ ఉంటుంది. హర్ష అలా చెప్పగానే అటు వాష్రూమ్ నుండి వచ్చిన బుజ్జి, ఇటు కాల్ మాట్లాడి వచ్చిన చరిత ఇద్దరూ కూడా షాక్ అవుతారు. హర్ష అలా చెప్పగానే పూజిత హర్ష వైపు చూస్తూ కిందికి చూస్తుంది. అక్కడ యమున గారు వాళ్ళ ఫ్యామిలీ ఎంతో ఆనందంతో వాళ్ళ వైపే చూస్తూ ఉంటారు. యమున గారు పూజిత అలా చూడడం చూసి అవును అన్నట్టుగా తల ఊపుతారు. అప్పుడు పూజితకు విషయం అర్థమవుతుంది. అసలేం జరిగిందో కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం పదండి. ఇంపార్టెంట్ గెస్ట్లతో మాట్లాడుతున్న హర్షకు ఒక్కసారిగా మనసంతా బాధగా అయిపోతుంది. దాంతో హర్ష ఒకసారి పూజిత వైపు చూస్తాడు. అప్పటికే పూజిత ఏడుస్తూ ఉండటం చూసిన హర్ష కంగారుగా తన దగ్గరకు వెళ్తుండగా అది గమనించని అబ్బాయిలు ఇంకా అలానే మాట్లాడుతూ ఉంటారు. అది విన్న హర్షకు ఒక్కసారిగా పట్టరాని కోపం వస్తుంది. ఇప్పటికిప్పుడు వాళ్ళని చంపి పాతి పెట్టేయాలనిపిస్తుంది. అయినా కూడా పార్టీలో ఉండటంతో తనను తాను కంట్రోల్ చేసుకుంటూ వినోద్కి కాల్ చేసి ఆ ముగ్గురు అబ్బాయిల గురించి చెప్పి పార్టీ అయిపోయాక వాళ్ళని తీసుకెళ్ళి గెస్ట్ హౌస్లో కట్టి పడేయమని చెప్తాడు.
వెంటనే పూజిత చేతిని పట్టుకొని స్టేజ్ మీదకి తీసుకువెళ్ళి తన వైఫ్ అని ఇంట్రడ్యూస్ చేస్తాడన్నమాట. అది జరిగింది. ఇంకా ప్రజెంట్లోకి వస్తే హర్ష అనౌన్స్ చేశాక పూజితను తీసుకొని అక్కడ నుంచి స్టేజ్ కిందకి వచ్చి అక్కడున్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి దగ్గరికి తీసుకువెళ్ళి యమున గారితో, మామ్ నువ్వు అనుకున్నట్టే జరిగింది, ఇంకా నీకు హ్యాపీనా అని కొంచెం అసహనంగా అని అక్కడి నుండి వినోద్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు హర్ష. యమున గారు హర్ష వైపు చూసి ఒక నిట్టూర్పు విడిచి పూజిత దగ్గరికి వెళ్ళి, చూసావుగా నీ భర్తని, నీ భర్త ప్రపంచానికి తెలిసేలా నిన్ను తన వైఫ్గా పరిచయం చేశాడు, నువ్వు హ్యాపీనా అంటుంది. పూజిత ఆనందంతో చాలా అత్తయ్య, చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, సో హ్యాపీ అని చెప్తుంది ఎగ్జైట్ అవుతూ. ఏంటత్తయ్య ఇద్దరు కలిసి ఏదో సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నట్టున్నారు అంటుంది రవలి. ఇద్దరు కాదు, పూజితకేం తెలియదు, ఇదంతా చేయించింది నేనే అంటుంది యమున. అక్కడే ఉన్న విష్ణు, అవునా మామ్, ఇంతకీ ఏం చేశావు అంటాడు. పూజిత తన ఆనందాన్ని బుజ్జితో షేర్ చేసుకుందాం అనుకుంటే తను ఎక్కడా కనిపించదు. అందుకని యమున గారి వాళ్ళతో ఇప్పుడే వస్తానని చెప్పేసి బుజ్జినే వెతుక్కుంటూ బయటకు వెళ్ళిపోతుంది. హర్ష పూజితను తన వైఫ్గా అనౌన్స్ చేయడం విన్న బుజ్జి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎప్పుడెప్పుడు పూజితతో మాట్లాడదామని చూస్తున్న బుజ్జికి ఊళ్ళో ఉన్న వాళ్ళ అమ్మమ్మకి ఒంట్లో బాగోలేదని ఫోన్ వస్తే పూజితకు తర్వాత కాల్ చేసి చెబుదామనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ తన రూమ్లో కళ్ళు తెరిచిన పూజితకు తల బద్దలైపోతున్నట్టుగా అనిపించి లేచి కూర్చుంటుంది. తన ఒంటి మీద నైట్ వేసుకున్న శారీ కాకుండా నైటీ ఉంటుంది. అది చూసి పూజితకు ఒక్కసారిగా తలనొప్పి ఎగిరిపోతుంది. అది ఎవరు మార్చారా అని అనుకుంటూ తన ఎదురుగా ఉన్న సోఫాలో కాలు మీద కాలు వేసుకొని రెండు చేతులు ఫోల్డ్ చేసుకొని సోఫాకు జారబడుతూ రొమాంటిక్ లుక్తో తనని చూస్తున్న హర్ష కనిపిస్తాడు. పూజితకు ఒక్కసారిగా భయం వేసి కంగారు ప్లస్ భయం కలిపి అలా చూస్తున్న హర్షతో, మీరెందుకు నా వైపు అదోలా చూస్తున్నారు, అయినా నా డ్రెస్ ఎవరు మార్చారు అంటుంది. హర్ష పైకి లేచి పూజితకు దగ్గరగా వచ్చి తన మీదకు ఒరుగుతూ తన చెవి దగ్గరికి వచ్చి హస్కీగా నేనే అని చెప్తాడు. పూజిత వెంటనే హర్షను వెనక్కి తోసేసి, లేదు మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు అలా చెయ్యరు నాకు తెలుసు అంటుంది. హర్ష వెనక్కి పడకుండా నిలదొక్కుకొని పూజితతో ప్రామిస్గా చెప్తున్నాను, నేనే చేంజ్ చేశాను అని అంటాడు. పూజితకు కోపం వచ్చి, అసలు అలా ఎలా మార్చేస్తారు, మీకు అసలు బుద్ధుందా, మీరు ఎంత మీరు నా హస్బెండ్ అయితే మాత్రం అలా స్పృహలో లేని నాకు అలా డ్రెస్ మార్చేస్తారా అంటుంది. అయినా మీకు నా డ్రెస్ మార్చాల్సిన అవసరం ఏముంది అని ఏదో డౌట్ వచ్చి కొంచెం భయం భయంగా, అవును అసలు నైట్ నాకేమైంది, నాకేం గుర్తుకు రావడం లేదు, నైట్ ఏం కాలేదు కదా అని అడుగుతుంది కొంచెం టెన్షన్గా. నైట్ ఏం జరిగిందో అదంతా తర్వాత చెప్తాను, కానీ ముందు నువ్వు ఒక పని చేయాలి, దానికంటే ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఏం చేయాలో చెప్తానంటాడు హర్ష.
పూజిత సరేనని ఫ్రెష్ అయ్యి వచ్చి హర్ష ముందు బెడ్ పైన కూర్చుంటుంది. హర్ష తన ముందున్న పేపర్స్ పూజిత చేతిలో పెట్టి తనతో, నేను మా అమ్మకి మాటిచ్చాను నీ నుండి బలవంతంగా డైవర్స్ తీసుకోవడానికి ట్రై చేయను అని. బట్ మొన్న మనం బెట్ వేసుకున్నాం గుర్తుందా అంటాడు హర్ష. అదేంటంటే నేను నీ భర్తను అని నువ్వు తెలుసుకోకముందే నేను చెప్పేస్తే నువ్వు నేను చెప్పినట్టు చేస్తానని బెట్ వేసావు కదా, సో ఇప్పుడు నేనే గెలిచాను కాబట్టి నువ్వు ఈ పేపర్స్ మీద సైన్ చేయాలి అంటాడు హర్ష. పూజిత చాలా రిలాక్స్గా హర్ష వైపు చూస్తూ నో నేను సైన్ చేయను అని చెప్పేస్తుంది చాలా సింపుల్గా. ఏ మెంటల్, ఏం వాగుతున్నావు, నువ్వేగా మాటిచ్చావు అంటే మాట మీద నిలబడే రకానివి కాదా అంటాడు కొంచెం అసహనం కోపం కలగలిపి. నేను మాట మీద నిలబడతాను, బట్ ఈ బెట్లో గెలిచింది మీరు కాదు నేను అని అంటుంది పూజిత. హర్ష కొంచెం అయోమయంగా అంటే నేనే నీ భర్తను అని నీకు ముందే తెలుసా అంటాడు. అవును ముందే తెలుసు, నేను ప్రాణంగా ఇష్టపడే మీ మీద ఒట్టేసి మరీ చెబుతున్నాను, మీరే నా భర్త అని నాకు ముందే తెలుసు అని అంటుంది పూజిత. హర్ష కాస్త ఆశ్చర్యంగా కానీ ఎలా అంటాడు. అది ఎలానో మీకు తర్వాత చెప్తాను, కానీ నైట్ అసలు ఏం జరిగిందో చెప్పండి అంటుంది. అది నేను నీకు చెప్పలేను, నువ్వు చేసిన రచ్చ అలాంటిది, డాక్టర్ గారు నీకే మెల్లమెల్లగా అంతా గుర్తుకొస్తుందన్నారు, సో తర్వాత నీకే గుర్తుకొస్తుందిలే, కానీ ముందు నేను అడిగింది చెప్పు అంటాడు హర్ష. పూజిత పైకి లేచి నుంచొని హర్ష దగ్గరికి వస్తూ అది అది నాకు ఎలా తెలిసిందంటే అని అంటుంటే హర్ష దగ్గరకు పూజిత అలా సిగ్గుపడుతూ ముందుకు వస్తుండటంతో ఏంటిది ఇలా మెలికలు తిరిగిపోతుంది అని అనుకుంటూ లేచి పూజిత వైపు చూస్తుంటాడు. పూజిత హర్ష ముందుకొచ్చి అది అంటూ సాగదీస్తూ హర్ష షర్టుపై బటన్ తీసేస్తుంది. దాంతో హర్ష తన షర్టు గట్టిగా పట్టుకొని వెనక్కి జరుగుతూ చెప్పమంటే బటన్స్ తీస్తున్నావేంటే అంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.